టాలీవుడ్లో అత్యంత ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకడు. బడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన తనదైన చిత్రాలతో సత్తా చాటిన స్టార్గా మారాడు. అప్పటి నుంచి తన రేంజ్ను మరింత పెంచుకునే సినిమాలే చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా రీఎంట్రీలో పవన్ కళ్యాణ్ వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ జెట్ స్పీడ్తో వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక రీఎంట్రీలో ఇప్పటికే పలు చిత్రాలతో అలరించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పలు ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాడు. ఇక అందులో ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మూవీ ఒకటి. యంగ్ డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ యొక్క సినిమా మాఫియా బ్యాక్డ్రాప్లో రూపొందుతూ ఉంది. దీంతో చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగానే దీన్ని తీస్తూ ఉన్నారు. పవర్ఫుల్ సబ్జెక్టులతో రాబోతున్న ఓజీ మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను ఎప్పుడో మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఏమాత్రం బ్రేకులు లేకుండా వరుసగా షెడ్యూల్ను జరుపుకుంటూ వచ్చారు. ఇలా అప్పటి వరకు 50% కంటే ఎక్కువే టాకీ పార్ట్ను పూర్తి చేసుకున్నారు. మిగిలిన దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తారని ప్లాన్లు కూడా చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల వల్ల బిజీ అవ్వడంతో ఓజీ మూవీకి సంబంధించిన షూటింగ్ చాలా బ్రేక్ వచ్చింది. దీంతో ఇది ఏమైనా ఆలస్యం అవుతుందా అని అంతా అనుకున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సినిమా రిలీజ్ డేట్ గురించి ఓ సర్ప్రైజింగ్ న్యూస్ లీక్ అయింది. దీని ప్రకారం సెప్టెంబర్ 27న విడుదల కావాల్సిన ఈ యొక్క సినిమా ఇప్పుడు వాయిదా పడుతుందట. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాను సెప్టెంబర్ 27న నుంచి ఈ ఏడాదికి వాయిదా వేస్తున్నట్లు తాజాగా ఓ న్యూస్ బయటకు వచ్చింది. దీనికి కారణం పవర్ స్టార్కు ఎంతో సన్నిహితంగా ఉండే సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తున్న లక్కీ భాస్కర్ మూవీ సెప్టెంబర్ 27న రిలీజ్ అవ్వడమే. అంటే అది వస్తుంటే ఓజీ వాయిదా పడి సినీ ప్రేక్షకులు కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఓ షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఓజీ సినిమాను RRR producer DVV entertainments బ్యానర్పై డివివి దానయ్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నాడు. ఇక ఇందులో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి సహా తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు.